క్యాప్షన్ కూడా ల్యాబ్ టు ల్యాండ్, అంటే సాయిల్ టెస్ట్ దగ్గర నుంచి చివరి పంట హార్వెస్ట్ చేసి అతను అమ్మేటువంటి పరిస్థితి దాకా రాబోయేటువంటి రోజుల్లో నాక్రో మార్ట్ అని స్టార్ట్ చేశామండి. రైతు పండేటువంటి పంట ఏదైతే పండిస్తాడో 100% మార్కెట్ కంటే 10% ఇచ్చి నేనే కొంటానండి.
వాళ్ళ పొలంలో ఏమేమి ఎక్కువ ఉంటే దాన్ని ఎలా బ్యాలెన్స్ చేయాలో కూడా మేము చెప్తాం. ఎక్కువ ఉన్నదాన్ని బ్యాలెన్స్ చేసుకోవడానికి, తక్కువ ఉన్నదాన్ని ఏమేమి ఎంత FIM ఎక్కువ వేసుకోవాలో, లేదంటే ఎట్లా మైక్రోన్యూట్రియన్స్ని ఏ విధంగా వేసుకుంటే వాళ్ళకి బ్యాలెన్స్ అవుతాయో ఈ ఇన్ఫర్మేషన్ అంతా మేము మా టీము రైతులతో కాంటాక్ట్ అయ్యి నీట్గా ఇన్ఫర్మేషన్ ఇస్తాము, వాళ్ళకి ఒక భరోసా ఇస్తాము.
సార్, ఈ సాయిల్ కొంచెం టెస్ట్ చేసి చెప్పండి. ఏం కాలేదు.
సరే, ఇందులో ఏ ఏ పోషకాలు తక్కువ ఉన్నాయి, ఏమేమి ఎక్కువ ఉన్నాయి, పంటకు సంబంధించి ఏమేమి వేయాలనేది మీకు తెలియజేయాలి.
ఏం లేవు. మాకు చెప్పాలి.
రోజు మా రైతులు సాయిల్స్ టెస్ట్ చేయడానికి సాయిల్స్ శాంపిల్స్ మా ల్యాబ్కి తీసుకుని వచ్చిన తర్వాత మేము చేసే ప్రాసెస్ ఏంటి అంటే, ఫస్ట్గా తీసుకుని వచ్చిన సాయిల్ని వెయిట్ చూసుకొని వెయిట్ రాసుకుంటాం. రాసుకున్న తర్వాత దాన్ని నీట్గా సీవింగ్ చేసుకుంటాం. సీవింగ్ చేసుకున్న తర్వాత మనకి సాఫ్ట్ గ్రైన్ సాయిల్ అనేది బయటకు వస్తుంది. తీసుకుని వచ్చినప్పుడు మాత్రం మనకి దాంట్లో రాళ్ళు ఉంటాయి, డస్ట్ పార్టికల్స్ అన్నీ ఉంటాయి. అవన్నీ ఫిల్టర్ చేసిన తర్వాత మనకి ఫైన్ పార్టికల్ సాయిల్ అనేది సపరేట్ చేసుకుంటాం. సపరేట్ చేసుకున్న దాన్ని కూడా వేయింగ్ చేసుకొని మాకు ఫోర్ బాటిల్స్ సపరేట్గా మేము తీసుకొని 4 బాటిల్స్లో మేము 5-5 గ్రామ్స్ ఆఫ్ సాయిల్ని వేయింగ్ చేసుకొని ఒక్కొక్క శాంపుల్ పరంగా 5-5 గ్రామ్స్ని నింపుకొని పెట్టుకుంటాం. నింపుకొని పెట్టుకున్న తర్వాత మా దగ్గర ఉన్న మిషనరీ కాడికి వెళ్ళిన తర్వాత ఏ ప్రాసెస్ ఎలా స్టార్ట్ చేయాలో అనేది ఆ మిషనరీలో ఉన్న 4 టైప్స్ ఆఫ్ కెమికల్స్ని రిలీజ్ చేసుకుంటాం. రిలీజ్ చేసుకున్న తర్వాత సాయిల్ ప్లస్ కెమికల్ రియాక్షన్ అనేది జరిగిన తర్వాత మాకు ఒక సొల్యూషన్ వస్తుంది. ఆ సొల్యూషన్ని మేము నీట్గా 5 to 15 minutes అనేది షేక్ చేయాలి. షేక్ చేసినప్పుడు ఏంటంటే ఆ పార్టికల్స్ ఆ సొల్యూషన్ బాగా మిక్స్ అయిన తర్వాత మాకు అవుటర్ ఫిల్టర్ లిక్విడ్ అనేది ఫామ్ అవుతుంది. ఆ ఫామ్ అయిన లిక్విడ్ని మేము ఫిల్టర్ పేపర్స్ని యూస్ చేసుకొని, కెనల్స్ని యూస్ చేసుకొని ఫిల్టర్ చేసుకుంటాం. ఎప్పుడైతే ఫిల్టర్ చేసుకొని 15 minutes to 20 minutes మనం దాన్ని లీవ్ చేసుకున్న తర్వాత మేము డిజిటల్ మిషనరీ కాడికి వెళ్ళిన తర్వాత ఫార్మర్కి మాకు అంటే తను ఎంత పొలం వేశాడు, తనకి ఎన్ని ఎకరాలు ఉంది, ఇంతకుముందు ఏ పండించాడు, తను ఎంత FIM వేశాడు, ఏం ఎరువులు వాడుతున్నాడు, అన్ని ప్రీవియస్ ఇన్ఫర్మేషన్ని మేము గెట్ టుగెదర్ చేసుకొని అప్డేట్ చేసుకుంటాం. అప్డేట్ చేసుకోవడానికి మాకు 15 మినిట్స్ పడుతుంది. ఆ 15 మినిట్స్ లోపల మాకు కావాల్సిన ఫిల్టర్ అయిన, ఇప్పుడు ఇందాక ఫిల్టర్ పెట్టిన లిక్విడ్స్ అనేవి ఫామ్ అవుతాయి. ఆ లిక్విడ్స్ 15 మినిట్స్లో ఇక్కడ మనం టైం వేస్ట్ చేసుకోకుండా డేటా ఎంటర్ చేసుకుంటాం. డేటా ఎంటర్ చేసుకునే లోపల మనకి లిక్విడ్ కూడా మనకు ఫామ్ అయిపోతుంది. ఇప్పుడు తీసుకుని వచ్చిన 4 లిక్విడ్స్ ప్లస్ EC pH అనేదానికి ఫిల్టర్ చేసుకోవాల్సిన అవసరం లేదు. డైరెక్ట్గా మేము డిప్ చేయంగానే మనకి రిపోర్ట్ అనేది వచ్చేస్తుంది. సో ఈ 4 ఫిల్టర్స్ తీసుకొని వెళ్ళిన తర్వాత మా మిషనరీలో ఆల్రెడీ కెమికల్ రియాక్షన్స్ జరిగిన బాటిల్స్ అనేవి ఫిల్ చేసి పెట్టుకుంటాం. దాంట్లో మనకి pH ఉంటుంది, ఈసీ ఉంటుంది, ప్రాస్పరస్ ఉంటుంది, పొటాష్ చేయడానికి ఉంటుంది, ఇంకా డిఫరెంట్ ఉన్న మైక్రోన్యూట్రియంట్స్ అన్నీ మనకి డిజిటల్లో మనకి కనిపిస్తుంటాయి. జస్ట్ మనం ఏం చేయనక్కర్లేదు, ఓన్లీ డివైస్ మనకి అలర్ట్ ఫామ్స్ ఇస్తూ ఉంటుంది. అది చెప్పినట్టు మేము ఫాలో అవుతూ ఉంటే సరిపోతుంది. నో నీడ్ ఆఫ్ మా నాలెడ్జ్ అవసరం లేదు, జస్ట్ చెప్పింది మనం ఫాలో అప్ చేసుకుంటూ ఉంటే అయిపోతుంది. మేము ఫస్ట్ పిహెచ్ఈసీతో స్టార్ట్ చేస్తాము. దాని తర్వాత నైట్రోజన్ కానీ, కాపర్ కానీ, జింక్ కానీ ఉన్న ఎలిమెంట్స్ అన్నిటికీ మేము తీసుకున్న లిక్విడ్ని ఫామ్ చేసుకుంటుంటాం. అది చెప్పిన విధంగా చేసుకుంటుంటే 14 ఎలిమెంట్స్ ఉంటాయి. 14 ఎలిమెంట్స్ అవ్వగానే మనకు ఒక రిపోర్ట్ అనేది అది జనరేట్ చేస్తుంది.
soil test మనకి ఇందాక నుండి గమనించినట్లయితే 1 అవర్లో మనకి టెస్ట్ అనేది అయిపోయింది. ఇప్పుడు ఆ టెస్ట్ తాలూకు రిపోర్ట్ అనేది మనకి జనరేట్ అయిందనమాట. ఈ రిపోర్ట్ని పూర్తిగా గమనించినట్లయితే మనకి మేజర్గా pH వచ్చేసి 8.9 వరకు ఉంది. సాధారణంగా ఏ పంటకైనా కానీ సూటబుల్ pH వచ్చేసి 6.5 నుంచి 7.5 మధ్యలో ఉండాలి.
ఈ రిపోర్ట్లో రికమెండేషన్ అనేది ఇంగ్లీష్లో ఉండడం వల్ల రైతుకి ఇబ్బంది అయినా కానీ దానిని మేము రైతులతో కాంటాక్ట్ అయినప్పుడు కానీ వాళ్ళకి నీట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాం, తెలుగులో ఎక్స్ప్లెయిన్ చేస్తాం. వాళ్ళకి ఏ భాషలో అందుబాటులో ఉంటుందో, ఏ భాషలో అర్థమవుతుందో ఆ భాషలో మేము నీట్గా ఎక్స్ప్లెయిన్ చేసి ఏమేమి వాడుకుంటే బాగుంటుంది, వాళ్ళ పొలంలో ఏమేమి ఎక్కువ ఉంటే దాన్ని ఎలా బ్యాలెన్స్ చేయాలో కూడా మేము చెప్తాం. ఎక్కువ ఉన్నదాన్ని బ్యాలెన్స్ చేసుకోవడానికి, తక్కువ ఉన్నదాన్ని ఏమేమి ఎంత FIM ఎక్కువ వేసుకోవాలో, లేదంటే ఎట్లా మైక్రోన్యూట్రియంట్స్ని ఏ విధంగా వేసుకుంటే వాళ్ళకి బ్యాలెన్స్ అవుతుందో, ఈ ఇన్ఫర్మేషన్ అంతా మేము మా టీము రైతులతో కాంటాక్ట్ అయ్యి నీట్గా ఇన్ఫర్మేషన్ ఇస్తాము. వాళ్ళకి ఒక భరోసా ఇస్తాము. వాళ్ళ పంట దిగుబడి పోయినసారి కంటే ఈసారికి ఒక 10 బస్తాలు ఎక్కువ పండే విధంగానే మేము వాళ్ళకి భరోసా అనేది ఖచ్చితంగా ఇస్తాము.
మేము Nacrobiotech ద్వారా మేము చేసినటువంటి ఇంతవరకు ఇండియాలో ఏ కంపెనీ చేయనటువంటిది, ఏ గవర్నమెంట్ ఆర్గనైజేషన్ చేయనటువంటిది మేము చేసాం సార్. రైతు మీరు మట్టి పరీక్ష చేయించాలి, మా కంపెనీ గైడ్లైన్స్ ఇస్తుంది, ఎలా మా ఎగ్జిక్యూటివ్ ఇస్తాడు, మీరు ఎలా చేయాలి ఏంటని. ఆ మట్టిని మీరు కొరియర్ ద్వారా పంపిస్తే కొరియర్ వచ్చిన దగ్గర నుంచి మా ల్యాబ్లో తీసుకున్న దగ్గర నుంచి మీరు వీడియో కాల్లో చెక్ చేసుకోవచ్చండి. అంటే మీ మట్టి కట్ చేసి మేము పాత్రలో పోసి కంటిన్యూ ప్రాసెస్ అంతా కూడా 45 మినిట్స్ మొత్తం మీరు లైవ్లో చూడొచ్చు. అది మేము ఇస్తున్న ఇండియాలో ఫస్ట్గా అది మేము Nacrobiotech అని చెప్పడానికి కూడా నాకు చాలా గర్వంగా ఉందండి. ప్రతి రైతు హ్యాపీగా ఫీల్ అవుతున్నాడు.